పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు చిత్రం విడుదల సందర్భంగా ఒంగోలులో జన సైనికులు ఏర్పాటు చేసిన ఫ్లెక్సీలను కార్పొరేషన్ సిబ్బంది తొలగించడంతో కొద్దిసేపు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. అంతేకాక ఫ్లెక్సీలు కొన్ని చినిగిపోవడంతో జన సైనికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. దీని మీద జనసేన నాయకులు ప్రకాశం జిల్లా మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి కమిషనర్ వెంకటేశ్వరకు ఫోన్ చేసి వివరణ అడగ్గా ఆకాశ రామన్న ఫోన్ చేస్తే ఫ్లెక్సీ తొలగించడం జరిగిందని చెప్పడం జరిగింది. జనసేన కార్పొరేటర్లు కమిషనర్ అడగా మళ్లీ యథా ప్లేస్ లో ఫ్లెక్సీలు పెట్టుకోవచ్చని చెప్పడంతో ఫ్లెక్సీల రగడ ముగిసింది. జనసేన కార్పొరేటర్లు తీసిన ఫ్లెక్సీలను మళ్లీ యథాస్థానంలో పెట్టడం జరిగిందని ఈ సందర్భంగా జనసేన కార్పొరేటర్లు ములగా రమేష్, వలనాటి మాధవరావు, గోలి తిరుపతిరావు తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన కార్పొరేటర్లు యనమల నాగరాజు, ములగా రమేష్, గోలి తిరుపతిరావు, జడా బాలనాగేంద్రం, తన్నీరు నాగేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
గతంలో కూడా చాలా మంది ఫ్లెక్సీలు కట్టి ఏ ఫ్లెక్సీ తీయలేదు.
అంటే టౌన్
జనసేన పార్టీ డిప్యూటీ సీఎం ఫ్లెక్సీలు మాత్రం తీస్తారా ఏంటి? మీకు తెలుసు కదా అందరికి, మీడియా వాళ్ళకి. గతంలో ఎన్ని ఫ్లెక్సీలు కట్టారు? గత 2-3 సార్లు ఎన్నో ఫ్లెక్సీలు కట్టారు కదా, అయినా తీయలేదు. మరి అయితే అయినా రోడ్డు అడ్డాలు లేవా? ఈ రోజు కూడా కొన్ని ఒంగోలు నగరం మొత్తం కట్టి ఉన్నాయి, అయినా అడ్డాలు లేవా? అంటే ఓన్లీ పవన్ కళ్యాణ్ ఫ్లెక్సీలు మాత్రం గుర్తుకొస్తాయా నీకు? పవన్ కళ్యాణ్ ఇది అనుచిత వ్యాఖ్యలు జరిగింది, జాగ్రత్త వివరిస్తే ఎవరికైనా బాగుంటుంది.
పవన్ కళ్యాణ్ టార్గెట్ చేశారంటారా, బాలినేని టార్గెట్ చేశారంటారా?
బాలినేని రా పవన్ కళ్యాణ్ ఇవాళ జనసేన పార్టీ కండగా కప్పుకుంది ఎవరైనా మాకు ఒకటే. జనసేన పార్టీ కండగా కప్పుకుంది జనసేనే, పవన్ కళ్యాణ్ గారి పార్టీ అంతే. ఇంకా అంతకుముందు ఎవరైనా సరే చాలా మంది అన్ని పార్టీలు చేరారు, పార్టీ చేరక ముందు వేరే పార్టీ చేరారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ గారు హీరోగా నటించినటువంటి హరిహర వీరమల్లు సినిమా ప్రీ రిలీజు 23వ తారీఖు వేస్తున్న సందర్భంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, అలాగే ఒంగోలులో బాలినేని గారి అభిమానులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేయటం జరిగినది. దీనిలో భాగంగా ఈరోజు ఉదయం కమిషనర్ గారికి ఎవరో ఆకాశరామన్న ఫోన్ చేసి ఫ్లెక్సీలు తొలగించటం అని చెప్పారంట. దానిలో భాగంగా కమిషనర్ గారు తొలగించడం జరిగింది. మేము వెంటనే మా నాయకుడు అయినటువంటి అధినాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పవన్ కళ్యాణ్ మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి జరిగింది. కమిషనర్ గారు నాకు వేరే ఆఫీసర్ గారు ఫోన్ చేశారు, వేరే ఫోన్లు వచ్చినాయి సార్, అందుకని తీసేస్తున్నామని చెప్పారు. మళ్ళీ ఏర్పాటు చేసుకోమని చెప్పారు. మాకేం అభ్యంతరం లేదు, మా స్టాఫ్తోనే ఏర్పాటు చేయిస్తాను, మళ్ళీ చేయిస్తానని చెప్పారు. దీనిలో భాగంగానే వాళ్ళ స్టాఫ్ సెలవులో ఉన్నారు కాబట్టి మా మెగా అభిమానులు, బాలినేని అభిమానులు వాళ్ళే స్వయంగా వచ్చి ఫ్లెక్సీలు ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు వెంటనే కమిషనర్తో మాట్లాడతాం, కమిషనర్ గారు వెంటనే స్పందించారు కాబట్టి కమిషనర్ గారికి మేము కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇది టీకప్పులో తుఫాన్ లాగా సమస్య సాల్వ్ అయిపోయింది.
నటించినటువంటి హరిహర వీరమల్లు రిలీజ్ సందర్భంగా పట్టణంలో ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలు
ఏందా స్వామి, మీ మాటలే సరిపోయినాయి.
అన్ని ఫ్లెక్సీలను కూడా ఇదే విధంగా ఎక్కడ పడితే అక్కడ ప్యాచీలుగా పోయి టౌన్ ప్లానింగ్ వాళ్ళు ఎక్కడా కూడా అంతరాయం, ట్రాఫిక్ అంతరాయం లేకుండా పరిస్థితులు ఉన్నటువంటి కట్టినటువంటి ఫ్లెక్సీని తొలగించి, ఏంది బాబు ఎందుకు తీశారు ఏంటంటే కమిషన్ అడిగితే టౌన్ ప్లానింగ్ అధికారులు, టౌన్ ప్లానింగ్ అడిగితే కమిషన్ మీకు చెబుతారు. నేనేదో ఒక టీం అన్నాను, మిగతా నేను టీం అని కమిషనర్ గారు మీడియా ముఖంగానే చెప్పారు. తీరా అక్కడ చూస్తే 5 ఫ్లెక్సీలు రెస్పెక్ట్ పెట్టారు. 5 ఫ్లెక్సీలు కూడా చినిగిపోయే ఉన్నాయి, ఏ ఒక్కటి కూడా మంచిగా ఉంచలేదు. ఎందుకంటే మేము మళ్ళీ రీప్లేస్మెంట్ చేయడానికి అవకాశం లేకుండా ఉండే విధంగా తయారు చేసి ఫ్లెక్సీలు అక్కడ పడేశారు. చూడండి, ఫ్లెక్సీలు చినిగిపోయి ఉన్నాయి. టౌన్ ప్లానింగ్ అధికారులు ఇష్ట ప్రకారంగా ఎక్కడ పడితే అక్కడ కట్టినటువంటి ఒంగోలు టౌన్లో ఇప్పుడు అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. అన్ని చోట్ల మీరు కూడా వెళ్ళి పార్టిసిపేషన్ చేస్తున్నారు. అన్ని చోట్ల ఉన్నాయి. 15 రోజుల కింద జరిగిన కార్యక్రమాలకు సంబంధించినటువంటి ఫ్లెక్సీలు కూడా ఈ రోజు కూడా ఉన్నాయి. ఏ డివిజన్లో అయితే ఎవరు ఏది తెలియలేదు, దాని మీద ఎవరు కామెంట్ చేయలేదు చాలా. కానీ రేపటి రోజు జరగబోయే పిక్చర్ విధానానికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉంటేనే ప్రోటోకాల్ ఉన్నటువంటి డిప్యూటీ సీఎం ఉన్న ఫ్లెక్సీలనే తొలగించారంటే అర్థం కాని పరిస్థితి. ఒంగోలు రాజకీయం ఏందో అర్థం కావలేదు. ఒకరికొకరికి సంబంధం లేని విధంగా చెప్పాలి.